తల్లిదండ్రులు పిల్లలను లింగ వివక్ష లేకుండా పెంచాలని, అప్పుడే వారు ఉన్నత స్థాయికి వెళ్తారని స్త్రీ శిశు సంక్షేమ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహిళా శిశు సంక్షేమ సీనియర్ సిటిజన్స్ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో మంత్రి సీతక్కతో పాటు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి వాకాటి కరుణతో పాటు పలువురు మహిళా అధికారిణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇటీవల కాలంలో మహిళల్లో చాలా మంది రక్తహీనతతో బాధపడుతున్నారని, పౌష్టికాహారం లోపం వల్ల ఈ సమస్యలు ఏర్పడుతున్నాయన్నారు. తమ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేయనున్నట్లు తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి అంగన్వాడీలలో పిల్లలకు నర్సరీ క్లాసులను కూడా ప్రారంభిస్తామన్నారు. నగరంలో వలస కూలీలు ఉండే ప్రాంతాల్లో అంగన్వాడీ మొబైల్ క్యాంటీన్లను ఏర్పాటు చేసి వారి పిల్లలకు పౌష్టికాహారం అందిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా డప్పు కళాకారిణి దరువుకు దివ్యాంగురాలైన భాగ్య అనే విద్యార్థితో కలిసి మంత్రి డాన్స్ చేశారు.
సంతోషం. ఎందుకంటే మహిళల బాధలు తెలిసినటువంటి వ్యక్తులుగా, పిల్లల బాధలు తెలిసినటువంటి వ్యక్తులుగా, మరి ఓల్డ్ ఏజ్ వాళ్ళు, పెద్ద వాళ్ళ యొక్క బాధలు తెలిసినటువంటి ఎప్పుడు చూస్తా ఉన్నాం. వాటన్నింటికి ఒక పరిష్కారం ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి మన స్టాఫ్ అంతా కూడా నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. అందరికీ మంచి జరగాలి, పిల్లలకు మంచి ఫీడింగ్ ఉండాలి, అదేవిధంగా ఉద్యోగుల కష్టాలను కూడా అర్థం చేసుకొని కింది స్థాయి ఉద్యోగుల యొక్క అవసరాలను కూడా తీర్చడం కోసం, మరి అదేవిధంగా మహిళల యొక్క సమస్యలను కూడా పరిష్కరించడం కోసం రకరకాల కొత్త పథకాలను కూడా ప్రవేశపెట్టడం కోసం వారు మేధో మథనం చేసి ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, ముఖ్యంగా కరుణ గారు, వారందరూ కూడా, మరి కాంతి వెస్లీ గారు, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి ఆ రివ్యూలో అనేక గొప్ప కార్యక్రమాలను కూడా రేపు రేపు రాబోయేటువంటి కాలంలో అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క ప్రతిభా పురస్కారాలు తీసుకున్నటువంటి మహిళా సోదరిమణులు అమ్మల యొక్క స్టోరీస్ చాలా గొప్పగా ఉంది. మరి ఒక దిక్కు రైల్వే పోలీస్ కావచ్చు, తర్వాత అటు నుంచి చెల్లె గూడూరు నుంచి ఒకే కాలుతో అద్భుతమైనటువంటి నృత్యాన్ని ప్రదర్శించడం కావచ్చు, ఒక టీచర్గా తన జీవితంలో ఉంటూ తనకు వచ్చినటువంటి సంపాదనను మరి ఎవరు లేరని బంధువులందరూ ఏదో ఆశపడొస్తే అట్లా కాదు, ఇగో సొసైటీకి ఇవ్వాలని ఒక టీచర్ అమ్మ మన వారి స్టోరీ కూడా చాలా అద్భుతంగా ఉంది. నాట్యంలో కవులు, కళాకారులు, అదేవిధంగా డప్పు కొట్టినటువంటి ముచ్చర్ల నాగారం అమ్మ, ఇట్లా ఒక్కొక్కరు ఈ స్టేజ్ మీద ప్రజాసేవలో అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా తమ జీవితాలను మలుచుకొని మనందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు వారికి మరి ఈ ప్రతిభా పురస్కారాలను ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా మేము తలదూర్చలే. కమిటీ సెలెక్షన్ చేసింది ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇవ్వాలి, ఎవరు కూడా ఇన్వాల్వ్ కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా జెన్యూన్గా వాళ్ళ యొక్క కృషికి ఈ యొక్క గౌరవం దక్కింది తప్ప ఇందులో ఎవరి రికమెండేషన్స్ ఎవరి ఏమీ లేదు. నన్ను కొంతమంది వచ్చి అడిగిండ్రు, మన జిల్లా నుంచి పెట్టండి, మీ ములుగు నుంచి పెట్టండి. లేదు లేదు, ఏది వాళ్ళు కమిటీ సెలెక్షన్ చేస్తారో that is final అని చెప్పేసిన. నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను చూస్తుంటే. నిజంగా మరి ఫీజులు కట్టాల్సి వస్తుంది, పేదవాళ్ళు అటువైపు డైవర్ట్ అయి ఉన్న ఆస్తులను కూడా చిన్న పిల్లల చదువుల కోసం కూడా తాకట్టు పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా అంగన్వాడీ సెంటర్స్ అంటే not only ఫీడింగే కాకుండా మరి బలమైనటువంటి ఆహారంతో పాటు వాళ్లకు బుడిబుడిగా అడుగులేస్తుంటే మంచిగా స్కూల్ కూడా రన్ చేయాలని మరి మేము అనుకోని నర్సరీ నుంచి రేపు రాబోయే ఇయర్ నుంచి నర్సరీ నుంచే మన అంగన్వాడీ స్కూళ్ళలో వాళ్లకు మరి స్కూలింగ్ కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే 8th class నుంచి 10th class పిల్లలు కౌమార దశలో ఉంటారు, వారికి మరి సంబంధించినటువంటి కిట్ ఏదైతే మనం ఒక కొత్తగా కూడా అది ప్రవేశపెడుతున్నామో, మరి ఆ 8th నుంచి 10th ఉండేటువంటి అమ్మాయిలకు బయట కొనుక్కోవడానికి రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అది గవర్నమెంట్ నుంచే ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి మనం చేయడం జరుగుతుంది. ఇట్లాంటి అనేక స్కీమ్స్ కూడా ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. మా అంగన్వాడీ సోదరిమణులకు కూడా ఈరోజు చీరలు కొంత డిఫరెంట్గా తయారు చేయించి వాటిని కూడా మీకు అందించడం జరిగింది. ముఖ్యంగా మనమందరం అందరి జీవితాల్లో ఒక్కొక్క కష్టం ఉంటుంది, ఒక్కొక్క సంతోషం ఉంటుంది, ఒక్కొక్క స్టోరీస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి. వాళ్ళ యొక్క జీవితాలన్నీ కూడా మనకు స్ఫూర్తిదాయకం. ఆ స్ఫూర్తిని తీసుకొని కష్టం అనేటువంటి పనిని ఇష్టంగా ఎంచుకుంటే ఇలా గౌరవించబడతారు అనడానికి మరి ఎక్కడో మనం నిదర్శనం కాదు, ఇక్కడనే మనకు స్పష్టమవుతుంది. మనం కష్టపడకుండా ఏది రాదు. ఇవాళ వాళ్ళ జీవితాలైనా ఇక్కడ మరి అధికారికంగా ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా వాళ్ళ చిన్నతనంలో వాళ్ళు కొన్ని టార్గెట్స్ పెట్టుకొని కొన్ని లక్ష్యాలు పెట్టుకొని చదువుకుంటేనే వాళ్ళు ఈ స్థాయిలోకి వచ్చారు. మన చేతులలో ఎదిగేటువంటి పిల్లలు అమ్మ ఒడి తర్వాత నెక్స్ట్ బడి, బడే సెకండ్ ఒడి. ఆ ఒడిలోకి అంగన్వాడీ సెంటర్స్కి వచ్చినప్పుడు ఇందాక మరి విజయ్ గారు చెప్పడం జరిగింది, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాలలో పల్లెటూర్ల నుంచి అక్కడ పని దొరకక ఇక్కడ పని కోసం వచ్చే వాళ్ళు ఎవరు అంటే వలస కూలీలు, పేదలు. పని కోసమే వచ్చే వాళ్ళంటే పేదలు. మరి ఆ పేదలకు కూడా వాళ్ళ పిల్లలకు కూడా పౌష్టికాహారం అందించాలని ఈ మధ్య కాలంలోనే మరి మొబైల్ అంగన్వాడీ సెంటర్ సిటీలో హైదరాబాద్లో కూడా ఎక్కడైతే సెంటర్లలో వలస కూలీలు ఉంటారో వాళ్ళ పిల్లల కోసం కూడా మంచి ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మొబైల్ అంగన్వాడీ సెంటర్ అక్కడికి వెళ్తుంది. ఎక్కడైతే ఆ సెంటర్లో ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు మంచి ఫీడింగ్ కూడా ఇవ్వాలి అని.
మీకు తెలుసో లేదో 50% ఎబో మహిళలందరూ కూడా ఇప్పటికీ మన రాష్ట్రంలో రక్తహీనతతోటి బాధపడుతున్నారు, ఎనిమిక్గా తయారైపోతున్నారు. ఈ మధ్యకాలంలో నేను ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నా, అక్కడ రివ్యూ చేసినప్పుడు ఏం జబ్బులు వస్తున్నాయంటే రక్తహీనత, రక్తం లేకపోవడం మూలంగా రక్తహీనతతో కూడినటువంటి దానికి సంబంధించినటువంటి జబ్బులు ఎక్కువ వస్తున్నాయి. అంటే పౌష్టికాహారము, బలమైన ఆహారము పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు, మహిళలకు కష్టం ఎక్కువ ఉంటుంది, తిండి తక్కువ ఉంటుంది. కడుపు మార్చుకొని కూడా ఇంట్లో మరి మగపిల్లగాడైతే వాళ్ళు పెడతారు, లేదా భర్తకు పెడతారు. ఇది అంటే ఈ కల్చర్ అట్లా వచ్చేసింది. ఎందుకంటే మా పితృస్వామ్య వ్యవస్థ ఇంకా కంటిన్యూ అవుతుంది కాబట్టి మరి ఆడపిల్లల కడుపు మార్చైనా మగపిల్లగాడైతే వాళ్ళకు మంచిగా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో పెట్టాలి, ప్రైవేట్ స్కూళ్ళలో పంపాలి, వాళ్ళకు మంచిగా ఫుడ్ పెట్టాలి. ఆడపిల్లలైతే నువ్వు ఆగు తర్వాత పెడతా అనే పరిస్థితి మా అక్కలు చెల్లెలు చేయకుండా ఇంట్లో ఇద్దరిని, ఆడ మగ ఇద్దరిని కూడా ఈక్వల్ గా చూడండి, అద్భుతంగా రాణించగలుగుతారు. ఈ దేశాన్ని ఏలింది మహిళ, ఇప్పుడు రాష్ట్రపతి ఉంది మహిళ, ఇక్కడ కూడా ఎంతో మంది మహిళా మనులు మరి అద్భుతంగా తమ యొక్క విధుల్ని నిర్వర్తిస్తూ ఆదర్శంగా ఉన్నారు. కాబట్టి మా జీవితాలు కూడా, నేను ఒక ఆదివాసీ ట్రైబల్ కమ్యూనిటీ నుంచి, మీకు అందరూ తెలుసు, వరంగల్ ములుగు జిల్లా కొత్తగా సమ్మక్క సారక్క జాతి బిడ్డలుగా మరి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి ఏదో చిన్నపాటి ఉద్యోగ ఉపాధి అనుకొని అప్పుడున్నటువంటి క్రమంలో ములుగు జిల్లా కొత్తగా సమ్మక్క సారక్క జాతి బిడ్డలుగా మరి ఒక మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగి ఏదో చిన్నపాటి ఉద్యోగ ఉపాధి అనుకొని అప్పుడున్నటువంటి క్రమంలో విప్లవోద్యమంలోకి వెళ్ళి మరి గంతో పోరాడి ఆ తర్వాత అనుకోని కొన్ని సంఘటనల రీత్యా బయటకు వచ్చి, మరి బయటకు వచ్చిన తర్వాత కూడా ఏం చేయాలి, లైఫ్ ఎప్పటికైనా ప్రజల కోసమే పని చేయాలి, ఏదో ఉద్యమాలలో మంచిగా చేసి అక్కడే చచ్చిపోదామని పోయినాం, కానీ ఇట్లా బయటకు రావాల్సి వచ్చింది. వచ్చినాక మరి లైఫ్ను కూడా మనం జనం కోసం ఉపయోగించాలనే లక్ష్యంతో మరి ఇందాక అమ్మ ఒక అమ్మగారి స్టోరీ చదివిన, పెళ్ళైనాకనే మొత్తం చదువుకున్నాను. నాకు కూడా కొడుకు పుట్టిన తర్వాతనే మళ్ళీ 10th complete చేసుకొని ఉద్యమంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఒక LLB complete చేసుకొని కేసులన్నీ నా మీద ఉంటే అవన్నీ కంప్లీట్ చేసుకొని ఏ కోర్టులో అయితే నక్సలైట్ కేసులలో నిందితురాలుగా నిలబడ్డానో అదే కోర్టులో ఆఫ్టర్ 5 years తర్వాత బయటకు వచ్చిన తర్వాత నల్లకోట వేసుకొని అదే కోర్టులో లాయర్గా కూడా వెళ్ళడం జరిగింది. ఏ లాయర్ అయితే నన్ను మరి నా కేసులను ఆర్గ్యుమెంట్ చేసి అవన్నీ కూడా క్లీన్గా చేయడం జరిగిందో అదే లాయర్ దగ్గర నేను మళ్ళీ అదే అడ్వకేట్ దగ్గర జూనియర్గా చేయడం జరిగింది. అప్పుడు లాయర్గా పనిచేస్తుంటే చాలా మంది మా కొలీగ్స్ ఇక్కడ నుంచి ఇంకో కొంచెం బయటకు వస్తే బాగుంటుందేమో, ఈ ప్రపంచం ఇంకా పెద్దగా ఉంటుంది అని చెప్తే, ఎక్కడైనా ప్లాట్ఫామ్ ఏదైనా కానీ సేవ అనేదే నా ఉద్దేశం. ఆ సేవ చేయాలన్నటువంటి లక్ష్యంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లో కూడా నా జీవితం అంతా ఈజీగా ఏం లేదు. చాలాసార్లు ఓటములు గెలుపులు అన్నీ ఉన్నప్పటికీ నన్ను నేను మరి ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ ఒక కష్టాన్ని నమ్ముకొని సంక్షోభాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా సవాల్గా తీసుకొని పారిపోవద్దు సమస్య నుంచి కష్టం నుంచి నిలబడి ఎదుర్కొందామనే లక్ష్యంతో పని చేసుకుంటూ వచ్చినాము. గతంలో అనేక అధికార పార్టీ నుంచి ఆఫర్స్ వచ్చినా కట్టుబడి మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచే ఎదగాలనేటువంటి లక్ష్యంతో పనిచేసుకుంటూ ఈరోజు మన శాఖకు మంత్రిగా కూడా నాకు గొప్ప అవకాశము మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడం జరిగింది. కాబట్టి నా లైఫ్ చాలా ఒక కూలి కుటుంబం, ఒక ఆదివాసీలు అంటే మీకు తెలుసు, అడవులలో ఉండేటువంటి కూలి కుటుంబాల నుంచి ఆ తర్వాత కూడా ఎక్కువ రోజులు అడవులలోనే బతికినాం. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ సొసైటీలో నేను అనుకునే లైన్ అది ఏదైనా సొసైటీ ఉండదు, కానీ మనకంటూ కొన్ని లక్ష్యాలు కొన్ని ప్రిన్సిపల్స్ ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి దాని వెలుగులో నేను కూడా పయనిస్తా ఉన్నాను. మీ అందరి యొక్క సహకారంతో మరి యొక్క శాఖను ఉన్నతంగా తీర్చిదిద్దాలన్నటువంటి లక్ష్యంతో నిరంతరం పని చేద్దాం, పని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎవరికి ఏ సమస్య ఉన్నా దశల వారీగా ఖచ్చితంగా పరిష్కరిస్తాం. ఎందుకంటే 3 months అయింది గవర్నమెంట్ వచ్చి, రకరకాల సమస్యలు రకరకాల ఇబ్బందుల నడుమ కొన్ని గొప్ప నిర్ణయాలు తీసుకొని మరి వాళ్ళ మహిళా మార్కెటింగ్ కోసం పొదుపు సంఘాలు చాలా అద్భుతంగా మరి గత 30-40 సంవత్సరాల నుంచి ఏర్పడుతూ వచ్చినాయి. కానీ వాళ్ళు తయారు చేసినటువంటి ఉత్పత్తులకు మార్కెటింగ్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళకు మాట ఇచ్చిండ్రు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక పథకం తీసుకొచ్చిండ్రు, మరి లక్షాధికారులను చేయడమే లక్ష్యంగా అభయహస్తం తీసుకొచ్చి పావుల వడ్డీ రుణాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు వడ్డీ లేని రుణాలతోటి మరి కోటీశ్వరులను చేయాలనుకున్నటువంటి సమాజంలో వచ్చినటువంటి అనేక మార్పులతోటి పెరిగినటువంటి ధరలు, ఖర్చులు ఇవన్నిటి మూలంగా వాళ్ళకి మార్కెట్ సౌకర్యం మేజర్ గా ఉండాలి, వాళ్ళకి లోన్లు ఇవ్వాలి, అదేవిధంగా ప్రమాద బీమా ఇవ్వాలి. 10 లక్షల వరకు కూడా ప్రమాద బీమా కూడా పెట్టడం జరిగింది. ఇట్లాంటి చాలా మార్పులను తీసుకొచ్చి ఈ రోజు వారు శిల్పకళా వేదికను కూడా మహిళా మార్కెట్ కోసం వాళ్ళ ఉత్పత్తులను ఎప్పుడో 6 నెలల సంవత్సరానికి ఒకసారి కాకుండా రెగ్యులర్ గా సేల్స్ చేసుకునే విధంగా కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని మరి వారు వాళ్ళ విజిట్ చేస్తా ఉన్నారు ఆ ప్రాంగణాన్ని కూడా. కాబట్టి